Check, hello, check. Check, hello, hello.
Praise the Lord, hallelujah. శ్రేష్టమైన దేవుని పరిశుద్ధమైన నామమునికే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన ఈ నయ నియామక గురువారపు కూడికను బట్టి ప్రభుకు స్తుతులు చెల్లిస్తూ గతించిన దగ్గర దగ్గరగా నలభై దినాల నుంచి మనమంతా ఆధ్యాత్మికంగా బలపడడానికి గాను శిలువ ధ్యాన కూడికలను బట్టి అనేక మంది ఉపవాసాలుంటూ దేవునితో పాటు మరింత అవినాభావ సంబంధం కలిగిన వారమై దేవునితో మరింత దగ్గర సహవాసాన్ని ఏర్పాటు చేసుకోవడానికి తమ్మును తాము నలగగొట్టుకొనుచు ఆత్మీయంగా దీనులై దేవుని పాదాల చెంత చేరుతూ మరింతగా దేవునికి ఇష్టపూర్వకమైన ప్రజలుగా ఉంటున్న మనమంతా కూడా మరలా ప్రాముఖ్యంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన ఈ నియామక గురువారంలో ప్రభు సన్నిధిలో ఉండడం ఎంతైనా మనకి దీవెనకరం. కనుక ఆ యొక్క మాటలను దృష్టిలో ఉంచుకున్న వారమై ఇప్పటి వరకు మనం చేసిన ఈ ఉపవాస ప్రార్థనలన్నీ, శిలువ ధ్యాన కూడికలన్నీ ఈ దినంలో నుంచి రేపటి శుభ శుక్రవారపు మహా దినానికి సమీపిస్తూ ఉండగా మరింత పశ్చాత్తాపమును, మరింత దీనత్వమును కలిగి సిలువ వేయబడిన క్రీస్తును ధరించుకున్న వారమై క్రీస్తు పోలికలోనికి మార్చబడినట్లుగా మనల్ని మనం ఆయనకి సమర్పించుకోవడానికి సిద్ధపడదాం. కొద్ది నిమిషాలు ఎవరికి వారు మీ మీ ఉన్న స్థలాల్లో కళ్ళు మూసుకోనండి. ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తూ కళ్ళు మూసుకున్న వారమై ప్రార్థనలో ఎవరికి వారు నాతో పాటు ఏకీభవిస్తూ ఆయన పరిశుద్ధమైన పాదాలు పట్టుకొనుచు, దేవా నా కొరకు ఈ లోకానికి వచ్చి సిలువ వేయబడి నా పాపాల నుంచి నన్ను విమోచింపడానికి గాను మీరు చేసిన ఆ పరిశుద్ధమైన త్యాగాన్ని మరలా స్మరణకు తెచ్చుకుంటూ నేను కూడా నీతో సిలువ వేయబడిన అనుభవంలోనికి రావాలని ఇష్టపడుతుండగా నన్ను నేను శారీరకంగాను మానసికంగాను ఆధ్యాత్మికంగానూ కూడా నలగగొట్టుకొనుచు నీ పాదాలను సమీపిస్తుండగా దేవా నీతో పాటు సిలువ వేయబడిన అనుభవంలోనికి వెళ్ళడానికి ఏ నిత్య రాజ్యాన్ని అయితే నాకు ఇవ్వడానికి మీరు మమ్మల్ని సమీపించున్నారో దానికి అర్హుడుగాను అర్హురాలుగా ఉండడానికి నీ కృపా సహాయాన్ని మీరు మాతో ఉంచండి ప్రభు అంటూ ఆయన పాదాలు పట్టుకున్నారండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధి, నీ యొక్క శ్రేష్టమైన దేవుని ఘనమైన నామమును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ నీ కృపా సింహాసనాన్ని సమీపిస్తున్నాము స్వామి.
గతించిన దినములన్నీ ప్రభా ఈ యొక్క మండల కాలంలో మా తెలుగు క్రైస్తవ సంఘాన్ని మరింతగా ఆధ్యాత్మికంగా నాయన నీ సహవాసంలోనికి నడిపించడానికి ఎంతోమంది ప్రార్థనాపూర్వకంగా నీ పాదాలు పట్టుకున్నప్పుడు స్వామి నీ కృపచేత సహాయకుడు అయి మీరుండి దైవ సేవకులు మీరు ప్రేరేపించి ప్రత్యేకంగా మా వ్యక్తిగత జీవితాలు, కుటుంబ జీవితాలు, సంఘ జీవితాలు ఆధ్యాత్మికంగా బలపరచబడాలని నీతో పెనవేయబడిన అనుభవంలోనికి రావడం కొరకై ప్రభు మమ్మల్ని మేము నలుగుగొట్టుకొనుచు నీతో పాటు సహవాసంలో కొనసాగడానికి కానీ ఏర్పాటు చేయబడిన ఈ శిలువ ధ్యాన కొడుకుల్లో చివరి ఘట్టం వరకు మమ్మల్ని క్షేమంగా మీరు నడిపించారు. అనేక మందిని ఆధ్యాత్మికంగా మీరు బలపరుస్తూ వచ్చారు. అయ్యా నూతనమైనటువంటి ఆత్మాగ్ని జ్వాలను ప్రభు మీరు రగిలింపజేసి నూతనమైన ఉజ్జీవాన్ని, నూతనమైన దీనత్వాన్ని, నూతనమైనటువంటి మార్పును, నూతనమైన రూపాంతరతను ప్రభు మా యొక్క అందరి జీవితాల్లో మీరు కొనసాగించి ఒక తెలుగు క్రైస్తవ సంఘంలో ప్రతి వ్యక్తిని నాయన నిత్య జీవంలో చేర్చడానికి నీ కృపచేత మీరు ఎన్నుకొనిన నీ సేవకులను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ మరొక్కసారి నీ కృపాసింహాసనాన్ని సమీపిస్తుండగా రేపటి దినాన్ని మా కొరకు నాయన నీవు సిలువ వేయబడినటువంటి ఆ విషయాన్ని మరలా జ్ఞాపకం చేసుకుంటూ దానికి ముందు మీరు ప్రాముఖ్యంగా చేసిన కొన్ని ఆజ్ఞలు, మా ముందు ఉంచబడిన కొన్ని విధులను ప్రభా ఈ దినాన్ని ప్రార్థనాపూర్వకంగా నీ పాదాలను సమీపిస్తుండగా అయ్యా నీ కృప చేత మేమందరము నాయన నీ ఆజ్ఞకు, నీ విధులకు, నీ నియమానికి లోబడి జీవించినట్లు నీ వాక్యం నుంచి ప్రత్యేకంగా మమ్మల్ని దర్శించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా జరగబోతున్న ఈ కూడిక ఆది నుంచి అంతవరకు ప్రారంభ ప్రార్థన మొదలుకొని ముగింపు ప్రార్థన ఆశీర్వాదం వరకు పరిశుద్ధుడును ఆత్మదేవుడైన నీ యొక్క ఆధీనంలోకి అప్పగించుకుని చుండగా మీరు అధ్యక్షుడిగా ఉండి నడిపించండి. నీ దాసులను ప్రత్యేకంగా నీ చేతులకు అప్పగిస్తుండగా స్వామి సిలువ చాటును మీరు మరుగుపరిచి శరీరం బలహీనం కావచ్చు కానీ ఆత్మ సిద్ధమని మీరు సెలవిచ్చారు. నీ ఆత్మ చేత మీరు నింపిన వారై మా అందరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నారు. మా అందరి జీవితాలు ఆత్మీయంగా వెలుగునట్టుగా మరింత అయ్యా నీతో తెరవేయబడిన సంబంధంలోనికి నడిచినట్లుగా ప్రభు మా యొక్క ప్రతి శరీర కార్యాలు చంపబడి ఆత్మలో ఫలము కలిగి జీవించినట్లు ఒక నూతనమైన ఆత్మీయ కోణంలో యొక్క రాత్రికాల సమయంలో మీరు మమ్మల్ని దర్శించమని ప్రార్థిస్తున్నారు. సహాయం చేయండి, కృప చూపించండి. సమస్తము నీకు లోబడుచుండగా అయ్యా నీ కృపా సహాయం మీరు మాతో ఉంచి నడిపించమని ఇంకా రానున్న బిడ్డలతో మీరు మాట్లాడండి. సకాలంలో మీరు తోడుకుని వచ్చి సమస్త ఘనత మహిమ ప్రభావం మీరే పొందుకుంటారని యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమును బట్టి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో సంఘంగా మనమంతా లేచి నిలబడి సంఘంగా మనమంతా లేచి నిలబడినప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి పైలట్ జాన్ అభిషేక్ గారు వచ్చి పరిశుద్ధ పరిశుద్ధ అనే పాట పాడుకొని ఉండగా మనందరం ఏకముగా కూడి ఈ పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరచుదాం.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలరా? వరదూతలైనా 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 వర్ణింపగలరా? పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడా, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడా, నిరుపమ బలబుద్ధి నీతి ప్రభావ, నిరుపమ బలబుద్ధి, నిరుపమ బలబుద్ధి, నిరుపమ బలబుద్ధి నీతి ప్రభావ, పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, నరులను రక్షించు కరుణా సముద్ర, నరులను రక్షించు, నరులను రక్షించు, నరులను రక్షించు కరుణా సముద్ర, పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ, పరమానంద ప్రేమ భక్తుల గిడుమా, పరమానంద ప్రేమ, పరమానంద ప్రేమ, పరమానంద ప్రేమ భక్తుల గిడుమా, జనక కుమారాత్మ నను ఏకదేవా, జనక కుమారాత్మ నను ఏకదేవా, ఘన మహిమ చెల్లు తన రానిత్యముగా, తన మహిమ చెల్లును, తన మహిమ చెల్లును, తన మహిమ చెల్లును, తన రానిత్యముగా. పరిశుద్ధ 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 ప్రభువా, పరదూతలైనాని వర్ణింపగలరా.
అలాగే కూర్చుందాం. ఈ సమయంలో పరిశుద్ధ వేద గ్రంథంలో నుంచి నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పన్నెండు నుండి ఇరవై వచనాల వరకు మన మధ్యనున్న సంఘ సహోదరి రత్నమ్మ గారు వచ్చి చదివి వినిపిస్తారు. పరిశుద్ధ వేద గ్రంథంలో నుంచి నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పన్నెండు నుంచి ఇరవై వచనాలు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాకు సమయం ఇచ్చినటువంటి నా సంఘ బిడ్డలకు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. మరి ఈ రోజున మన ధ్యానం అంశం ఏంటంటే నిర్గమకాండము పన్నెండు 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 ఇరవై వరకు చదువుకుందామండి. ఆ రాత్రి నేను ఐగుప్తునందు సంచరించు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషులలో కానీ జంతువులలో కానీ తొలి సంతతియు హతము చేసి ఐగుప్తు దేశము దేవతలందరికీ తీర్పు తీర్చాను. నేను యెహోవాను, మీరును ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండెను ఉండును. నేను రక్తమును చూసి మిమ్మును నశింపచేసి దాటిపోదే పోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంచరించుటకు సంహరించుటకు తెగులు మీ మీదకి తెగులు మీ మీదకి రాదు. కాబట్టి ఆ దినము మీకు జ్ఞాపకార్థము అగు జ్ఞాపకార్థమైనదగును. మీరు యెహోవాకు పండుగగా దానిని ఆచరింపవలెను. తరతరముల వరకు నిత్యమైన కట్టడగా దాని వారు వా ఆచరింపవలెను. ఏడు దినములు పులియని రొట్టెల రొట్టెలను తినవలెను. మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను. మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులుసు పులిసిన దానిని తిను మనుష్యుడు ఇశ్రాయేలులో నుండి కొట్టివేయబడును. ఆ మొదటి దినము మీరు పరిశుద్ధ సంఘముగా, ఏడవ దినము పరిశుద్ధ సంఘముగా కూడుకొనవలెను. ఆ దినమందు ప్రతి వాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపర సిద్ధపరచవచ్చును.
అదియుగాక మరి ఏ పనియును చేయకూడదు. పులియని రొట్టెల పండగను మీరు ఆచరింపవలెను. ఆ దినమందే నేను మీకు సమూహములను ఐగుప్తు దేశములో నుండి వెలుపలకి రప్పించితిని గనుక మీరు మీ మీ తరములలోను తరములన్నిటిలో ఈ దినము ఆచరింపవలెను. ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండును. మొదటి నెల పద్నాలుగో దినమున సాయంకాలము మొదలుకొని ఆ నెల ఇరువది ఒకటి దినము ఇరువది ఒకటి దినము మరి సాయంకాలము వరకు మీరు పులియని రొట్టెలను తినవలెను. ఏడు దినములు మీ ఇండ్లలో పొంగినది ఏదీనూ ఉండకూడదు. పులిసిన దానిని తినువాడు అన్యుడే గాని దేశములో పుట్టినవాడి కా పుట్టినవాడే గాని ఇశ్రాయేలీల సమూహములో నుండక కొట్టివేయబడును. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక.
వాక్యం చదివి వినిపించిన సహోదరికి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరొకసారి అందరూ లేచి నిలబడి ఆశ్చర్య ప్రేమతో మనల్ని ప్రేమించి తన యొక్క కృప చేత మనందరి కొరకు ప్రాణాలు అర్పించిన దేవుణ్ణి, దేవా నీ ప్రేమ ఎంత ఆశ్చర్యమైనది అనే పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహింపరచుదాం రండి.
ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ అనేటువంటి పాటతో దేవుని మహిమపరుచుకుందాం. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి సేదతీర్చి నిత్య జీవమిచ్చే, నన్ను కరుణించి ఆదరించి సేదతీర్చి నిత్య జీవమిచ్చే, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ,
మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ, నాకై శాపములోచిన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ, నాకై శాపములోచిన ప్రేమ, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయడు, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయడు. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ.
నా స్థితి చూచిన ప్రేమ.
నా స్థితి.